Welcome back to Danu Spoken English. Today our topic is uh, what are the vocabulary we are using in kitchen. Easy kitchen vocabulary. రోజు మన కిచెన్లో ఏవైతే యూజ్ చేస్తామో ఆ వర్డ్స్ని మనం డిస్కస్ చేయడం జరుగుతుంది ఈ వీడియోలో. ఇది ఎవరైతే ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తారో వాళ్ళు కొంచెం ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు హెల్ప్ అవుతాయి. ఇది ఎక్కువ లేడీస్కి యూజ్ అవుతుంది. Kitchen words for beginners in Telugu. So kitchen వంటగది. The words used in kitchen. This is like kitchen. Stove, gas stove మనకందరికీ తెలుసు. Cylinder, lighter, match box. So ఈ పదాలన్నీ మనకి ఆల్రెడీ తెలుసు, బట్ వీటిని మనం ఇంగ్లీష్లో తెలియకుండానే మాట్లాడుతూ ఉంటాం. Fridge, oven, mixer, coriander, grinder, pressure cooker, chimney. So రీసెంట్గా ఇది మనకి ఎక్కువ యూజ్ చేస్తున్నారు. పాత్రలు, plate, bowl, glass, cup, spoon, teaspoon, tablespoon, fork, knife, pan, lid. Cooking items, oil, salt, turmeric, chilli powder.
coriander ధనియాల పొడి, కమిన్ జీరా, mustard, rice, wheat flour, sugar, water. Cooking వంట, బాయిల్ మరిగించడం, ఫ్రై వేయించడం, రోస్ట్ కాల్చడం, కట్ కత్తిరించడం, మిక్స్ కలపడం, వాష్ కడగడం, సర్వ్ వడ్డించడం. సో ఈ వర్డ్స్ మనకి చాలా ఇంపార్టెంట్. కుక్ చేస్తున్నంటారు, బాయిల్ చేస్తున్నంటారు, ఫ్రై, రోస్ట్, మిక్స్ ఇవన్నీ కూడా. ఎలక్ట్రిక్ పరికరాలు, ఎలక్ట్రిక్ క్యాటిల్ ఇప్పుడు మనకి ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తున్నాం. ఏదైనా హాట్ చేసుకుని వాటర్ కానీ అవన్నీ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ క్యాటిల్. టోస్టర్ వేడి చేసుకుంటాం. Nowadays many of the persons are using instant food చేసుకోవడానికి యూజ్ చేస్తున్నారు toaster. Water purifier. So nowadays maximum hundred percent eighty percent use చేస్తున్నారు వాటర్ ప్యూరిఫైయర్స్. సో ఇవి చాలా ఇంపార్టెంట్. సో వీటిని ఆ వర్డ్స్ ఏవైతే వొకబులరీ వర్డ్స్ ఉన్నాయో వాటన్నిటిని మనం సెంటెన్స్లో యూజ్ చేస్తాం. I'm cooking food, నేను భోజనం వండుతున్నాను. Please cut the vegetables, దయచేసి కూరగాయలు కట్ చేయండి. Wash the rice, బియ్యం కడగండి. Turn on the stove, stove on చేయండి. Turn off the stove, stove off చేయండి. The milk is boiling, milk మరుగుతూ ఉన్నాయి. The water is hot, water వేడిగా ఉంది. ప్రాసెస్ కొంచెం యాడ్ సమ్ సాల్ట్, కొంచెం ఉప్పు యాడ్ చేయండి. యాడ్ మోర్ వాటర్, కొంచెం నీళ్ళు యాడ్ చేయండి, నీరు యాడ్ చేయండి. స్టిర్ it properly, కలపండి బాగా. Don't burn the curry, ఎక్కువ మండించొద్దు, ఉడికించొద్దు, కాలిపోకుండా చూడండి. ఫ్రై the onions, ఆనియన్స్ని వేయించండి, వేపండి. Close the lid, lid close చేయండి, లిడ్ క్లోజ్ చేయండి, మూత. సో ఇవన్నీ మనం యూజ్ చేస్తాం. ఆ వర్డ్స్, ఆ సెంటెన్సెస్ని ప్రాక్టీస్ చేస్తుంటే మనకి హెల్ప్ అవుతుంది. Can you please pass me the spoon, అక్కడ అడిగేటప్పుడు కొంచెం చెంచా నాకు ఇవ్వగలరా? Bring the plate, plate తీసుకురండి. Keep the food on the table, ఈ ఫుడ్ తీసుకెళ్ళి అక్కడ పెట్టండి. Keep the food on the table, table మీద పెట్టండి. సో అది మనం ఇన్స్ట్రక్ట్ చేయొచ్చు. Please clean the kitchen, కొంచెం శుభ్రం చేయండి. Please clean the kitchen.
Common expressions, మనం చాలా బాగుందని చెప్పే పదంలో the food smells good, ఆ ఫుడ్ చాలా సువాసనగా ఉంది. Curry is tasty, చాలా బాగుంది. The curry is tasty, రుచిగా ఉంది. The kitchen is messy, గజిబిజిగా గందరగోళంగా ఉంది, నీట్గా లేదు అని అంటే చెప్పడం. వంటగదిలో అల్లాకుల్లంగా ఉంది. I will cook today, నేను ఈరోజు వంట చేస్తాను. So these are our kitchen used words and vocabulary which are uh, helpful and you have to learn and you have to practice daily. So Danu Spoken English, please subscribe to my channel. Thank you watching my video. Please subscribe and like it and share it. Thank you.